అద్దంకిలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటన. జార్లపాలెంలో ఎన్టీఆర్ సుజల రక్షిత మంచినీటి పథకాన్ని ప్రారంభించిన మంత్రి గొట్టిపాటి. కోటి రూపాయలు నిర్మించనున్న జార్లపాలెం చెరువుకొమ్ముపాలెం తార్ రోడ్డుకు శంకుస్థాపన చేసిన మంత్రి. 20 లక్షల రూపాయలతో నిర్మించిన అంతర్గత సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్లను ప్రారంభించిన మంత్రి గొట్టిపాటి. అద్దంకి కొనికి రోడ్డు నుంచి దాసుల కాలనీ వరకు 30 లక్షల సీసీ రోడ్డును ప్రారంభించిన
మంత్రి అనంతరం 35 మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేసిన మంత్రి గొట్టిపాటి 15 నెలల్లో అభివృద్ధి అంటే ఏంటో కూటమి ప్రభుత్వం చూపించింది. పింఛన్ను 2000 రూపాయల నుంచి 3000 రూపాయలు చేయడానికి జగన్కు 5 ఏళ్లు పట్టింది. చంద్రబాబు నాయుడు ఒక్క సంతకంతో పింఛన్ను 3000 రూపాయల నుంచి 4000 రూపాయలు పెంచారు. పింఛన్లపై వైసీపీ నాయకులు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అర్హులైన దివ్యాంగులకు పింఛన్లను ప్రభుత్వం ఎక్కడా తొలగించలేదు. 33,000 కోట్ల రూపాయలతో రాష్ట్రంలో 65 లక్షల మందికి పింఛన్లు పంపిణీ చేస్తున్నాం. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా పింఛన్ల కోసం ఇంత పెద్ద ఎత్తున ఖర్చు చేయడం లేదు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని కూటమి ప్రభుత్వం అమలు చేస్తోంది. ఇప్పటికే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, దీపం, స్త్రీశక్తి లాంటి పథకాలను విజయవంతంగా అమలు చేస్తున్నాం. గత ప్రభుత్వం రద్దు చేసిన అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించాం. మంత్రి లోకేష్ ఇచ్చిన హామీ ప్రకారం మెగా డిఎస్సితో పోస్టులు భర్తీ చేస్తున్నాం.
చెప్పి వెళ్ళారు. ఇట్లా ఉద్యోగ అవకాశాలు ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఉద్యోగ అవకాశాలు ఇవ్వటం జరిగింది అనమాట. ఇట్లా అన్ని కార్యక్రమాలు కూడా చేస్తాం, మేము తప్పకుండా చేస్తాం. మిగతా మీరు అడిగినట్టు ప్రచారం కానీ మిగతా ఏదన్నా సరే తప్పకుండా చేస్తాం. ఇప్పుడు అద్దంకి మండలంలో దాదాపు ఒక ఎంతమందికి వచ్చింది, 35 మందికి వాళ్ళ ముఖ్యమంత్రి సహాయ నిధి కూడా ఇస్తున్నాము. ఇప్పుడు దాకా దాదాపు ఈ సంవత్సరం 3 నెలలు 4 నెలల్లో చెక్కుల రూపంలో మనం 1027 మందికి సహాయం చేసాం. అమౌంట్ చాలా ఉంది, ఇప్పుడు ఎందుకు చెప్పను. ఎల్ఓసి వచ్చేసరికి 132 మందికి దాదాపు చేసాం. మొత్తం 1159 మందికి మన ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి చేసాం. ఇంకొక 500 రావాల్సి ఉంది. ఇప్పుడు 130 వస్తే నిన్న కొన్ని మండలాలు ఇచ్చాం, ఇప్పుడు ఇచ్చాం. రేపు ఎల్లుండిలో పొంగులూరు, కొరిశపాడు మండలం కూడా ఇచ్చేస్తాం. ఇక కూడా మళ్ళీ ఇంకో 250 మంది పెట్టాము. అవి కూడా ఒక 200, 220 మందికి సోమవారం నుంచి మళ్ళీ వస్తాయి. ఒక 10 రోజులు అటు ఇటుగా ఎన్ఆర్ రామకృష్ణ మనం 10 నెలలు అయింది పెట్టని తప్పకుండా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, మొత్తం వచ్చేస్తాయి. కాకపోతే ముందు వెనకగా వస్తున్నాయి. ఈ బండిల్స్ నుంచి 10 తీయటం 10 తీయటం అటు తీయటం వల్ల కొంతమంది ఫస్ట్ ఇచ్చిన వెనకబండి, ఆ వెనకబండి 10 నెలలు దాటి ఇచ్చుంటే ఒకసారి పేర్లు ఇవ్వండి, మళ్ళీ ఇంకోసారి చెక్ చేయించి ఎక్కడ మిస్ కాకుండా మొత్తం ఇస్తాం. తప్పకుండా దాదాపు చాలా ఖర్చు పెట్టి చాలా ఇచ్చాం మనం. దాదాపు 1159 మందికి ఇప్పుడు దాకా ముఖ్యమంత్రి సహాయం నుంచి చేసి పెట్టాం. ఇంకా కూడా ఉన్నాయన్నీ కూడా ఏది కూడా ఒక్కరు కూడా మిస్ కాకుండా తప్పకుండా చేస్తాం. ఓకేనా? అందరూ కూడా మరొకసారి పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. అందరూ ఆ పేర్లు పిలువు వరుస కొద్దిగా ఖాళీ ఉండవు పక్కన చేపించండి.
ఇంకేమైనా ఉన్నాయా? శ్మశానం ఏం కావాలి? డెవలప్ చేయాలా? అన్ని గవర్నమెంట్. అది ఇప్పుడు కొన్ని రోడ్లు అడిగారు వచ్చేటప్పుడు దారిలో, మెయిన్ కాలువ ట్రైన్ అడిగారు, అది ఒకటి చేపిస్తామని చెప్పాము. ఇప్పుడు జలజీవన్ మిషన్లో 50 లక్షలు శాంక్షన్ అయింది. తార్ రోడ్డు కోటి రూపాయలు ఇచ్చాం. ఒక సంవత్సరం 3 నెలల్లోనే 4 నెలల్లో ఇన్ని కార్యక్రమాలు చేసాం. ఇది కాకుండా అభివృద్ధి కాకుండా మీరు చూస్తూ ఉన్నారు, పెన్షన్లు 4,000 ఇచ్చాము, 4,000 రూపాయలు చేసాం ఒకేసారి. పోయినసారి జగన్ గవర్నమెంట్ లాగా 2,000 నుంచి 3,000 చేయడానికి వాళ్ళకి 5 సంవత్సరాలు పట్టింది. చంద్రబాబు నాయుడు గారు ఒకే సంతకంతో 4,000 చేశాడు, 3,000 నుంచి కొన్ని 6,000 చేశాడు. కొంతమందికి ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి 10,000 ఇచ్చాము. పూర్తిగా వికలాంగ తత్వం ఉండి మంచంలో ఉన్న వాళ్ళకి 15,000 ఇచ్చాం. ఇటీవల కాలంలో కొంతమంది ఊరక ప్రచారం చేస్తా ఉన్నారు, పెన్షన్లు తీసేస్తున్నారు, వికలాంగులు లేని పెన్షన్లు తీసేస్తున్నారు. ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళ పెన్షన్ ఎవరితో కూడా టచ్ చేయట్లా. ఆ ముసుగులో ఎవరైతే పెన్షన్లు దొంగ పెన్షన్లు తీసుకున్నారో వాళ్ళకైతే తప్పకుండా తీసేస్తాం, దాంట్లో మొహాటం ఏం లేదు, బహిరంగానే చెబుతున్నాం. పెన్షన్ అర్హులు రావాలి, అనర్హులకి పెన్షన్ పట్టుకోవడానికి వీల్లేదు. అర్హులైన ఎవరికైనా బాగలేకపోయినా వాళ్ళకే రావాలి, పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి, లేకపోతే భర్త చచ్చిపోయిన వాళ్ళకి, దివ్యాంగులకి, ఎవరైనా ఆరోగ్యం బాగాలేకపోతే అట్లాంటి వాళ్ళ కోసం మనం ప్రభుత్వం పెన్షన్ పెట్టింది. దాదాపు 65 లక్షల పెన్షన్లు ఇస్తాం భారతదేశంలో. 33,000 కోట్లు, 34,000 కోట్లు ఖర్చు పెడుతున్నాం పెన్షన్ల మీద. భారతదేశం ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ఒక్క పెన్షన్ల కోసం ఇంత ఎక్కువ ఖర్చు పెడుతున్న రాష్ట్రం ఏది కూడా లేదు. అది కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో మాత్రమే ఖర్చు పెడుతున్నాం. అదేవిధంగా మనం మొన్న ఈ మధ్య గ్యాస్ సిలిండర్లు ఇస్తాం, 1-2 సిలిండర్లు పడ్డాయి. అది కూడా ఒక కొంతమంది ఇంకా డిఫరెంట్ గా చేయమంటారు, ముందే డబ్బులు ఏమని అడుగుతున్నారు. అది కూడా ఆలోచన చేస్తున్నారు ప్రభుత్వం, అది కూడా తొందరలోనే అది కూడా చేస్తాం. పిల్లలకి చదువుకు డబ్బులు అని చెప్పాము, అది కూడా అందరికీ ఇవ్వటం జరిగిపోయింది. ఆర్టీసీ బస్సు మహిళలకు ఉచితం అని చెప్పాము, అది కూడా ఇచ్చాము. అదేవిధంగా అన్నా క్యాంటీన్ రద్దు చేస్తే మళ్ళీ అన్నా క్యాంటీన్ అద్దంకిలో పెట్టించాము. ఇట్లా ఏది కూడా ఆపకుండా ఉన్నాయన్నీ కూడా ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఒక సంవత్సరం 3 నెలలు 4 నెలల్లో ఇవన్నీ చేస్తాము. అది కాక 16,300 మందికి టీచర్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పాము. అది ఉద్యోగాలు ఇవ్వటం కూడా ఈ ప్రభుత్వంలో స్టార్ట్ అయింది. గత ప్రభుత్వం ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వాల. ఇవాళ ఈ ప్రభుత్వం అధికారంలో రాగానే ముందు 16,300 ఉద్యోగాలు ఇచ్చింది. అదేవిధంగా ఇవాళ కానిస్టేబుల్ ఉద్యోగాలు కూడా ప్రక్రియ కూడా స్టార్ట్ అయ్యి మొన్న ఈ మధ్య మన కాన్స్టిట్యున్సీ పిల్లలు కూడా కాన్స్టిట్యున్సీ ఉద్యోగాలు వచ్చింది. నా దగ్గరకు వచ్చి కలిసి వెళ్ళారు. పొంగులూరు మండలం గోదావరి.